ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కూటమి పార్టీలో ఉన్న తెలుగుదేశం పార్టీ అరవై రెండు వార్డ్ టీడీపీ అధ్యక్షుడు మజ్జి మాలి నాయుడు, టీడీపీ అరవై రెండు వార్డ్ కార్యకర్త మంగి రామారావులు పవన్ కళ్యాణ్ అభిమానుల మధ్య పవన్ కళ్యాణ్ అభిమానుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు సంబరాలు జరిపించారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కూటమి పార్టీలో ఉన్న తెలుగుదేశం పార్టీ అరవై రెండు వార్డ్ టీడీపీ అధ్యక్షుడు మజ్జి మాలి నాయుడు, టీడీపీ అరవై రెండు వార్డ్ కార్యకర్త మంగి రామారావులు పవన్ కళ్యాణ్ అభిమానుల మధ్య పవన్ కళ్యాణ్ అభిమానుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు సంబరాలు జరిపించారు.
గంగాధర్ రారా.
తిన్నాను తిన్ను ఈ సోమవారం.
ఓకే, thank you. మంచి కార్యక్రమం చేశారు. కుర్రలందరూ కూడా ఇది ఉత్సాహంగా ఉండాలి ముందు ముందుకు.
ఇక్కడ ఫోటోలు తీసి ఆపండి.
ఎవరు తీయమని
దారా బాబా ఇక్కడ.
వాళ్ళు మాట్లాడుతున్నారు.
ప్రతి ఒక్కరి యొక్క కార్యక్రమాన్ని
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
నాలుగు ముక్కలు పవన్ కళ్యాణ్ గురించి మధ్య మాలినాయుడు గారు మాట్లాడు.
జై happy birthday Pawan Kalyan sir.
అయితే Pawan Pawan Kalyan గారు మరి సినిమా రంగంలో కాకుండా కాకుండా రాజకీయ రంగంలోనూ కూడా మంచి మరి గత ఎలక్షన్లో మనం చూసాము. ఆయన మన రాష్ట్రాన్ని ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. అలాగే పంచాయతీరాజ్ తీసుకొని ఈ అభివృద్ధిలోని ఈ కూటమి పార్టీలోని కుర్రలందరూ పార్టీ త్రూ కాదు, ఓన్లీ పవన్ కళ్యాణ్ ఫ్రెండ్స్. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు బర్త్డే సందర్భంగా కేక్ కటింగ్ పెట్టారు. చాలా మరి అందరినీ కూడా అభినందిస్తున్నాను. అలాగే మిమ్మల్ని అందరూ వచ్చి కేక్ కట్ చేసి కోరుతున్నాను. అంతేనా? పార్టీ కాదు కదా, Pawan Kalyan friends.
Happy birthday Pawan Kalyan.
మరి రమణ
రండి ఇక్కడికి.
ఏ జై పవర్ స్టార్. ఏంటో జైలేటలా?
ఏంట్రా ఇంకా ఏ ప్రెసిడెంట్ రారా, వెళ్ళరారా నువ్వు, నువ్వు రారా.
బాగుంటది, అందరం ముందు ఉంటాం కాబట్టి. నేను పక్కన చేసేస్తాను.
నేను ఉంటాను నలుగురు నాలుగు చేతులు వేసి కట్ చేయండి రా అంటున్నాను పవన్ కళ్యాణ్ పుట్టినరోజు.